హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన ట్రెడిషనల్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఈ కర్రీని ఎక్కువగా విలేజ్లో అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువగా తయారు చేస్తారండి. అదేంటంటే వంకాయ అలసందుల కూర అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం చేసేసుకొని వేడి వేడి రాగి సంగటితో కానీ, లేదు అన్నంలో కానీ, రోటీ, నాన్, చపాతి, పుల్కాలోకి తినచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఈరోజు మనం ఈ వంకాయ అలసందులు, ఎండు అలసందులు వేసి చేశానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా అండి. టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం వంకాయ అలసందుల కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కేజీ ఎండు అలసందులండి ఒకసారి కడిగి ఒక గంట ముందు నానబెట్టి పెట్టానండి. ఏం నైట్ అంతా మనం సోక్ చేయాల్సిన అవసరం లేదు, ఒక 1 అవర్ నానితే సరిపోతుందండి. ఇక్కడైతే నేను ఈ కలర్లో ఉన్న అలసందులు తీసుకున్నానండి. ఒక్కొక్కసారి మనకు ఎర్ర అలసందులు ఉంటాయి, అవి కూడా మీకు అవైలబుల్ ఉంటే వాటితో కూడా మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను నీళ్లు వేసి నానబెట్టాను కదా, ఈ నీళ్లతో సహా మనం ఉడికించుకోవాలి. ఇక్కడ నేను మట్టి పాత్రలో ఈ అలసందుల్ని ఉడికిస్తున్నానండి. ముందుగా ఒక మట్టి పాత్ర తీసుకున్నాను. వీటిని మనం కుక్కర్లో కూడా ఒక విజిల్ ఉడికించుకొని కూడా చేసుకోవచ్చండి. ఇవి త్వరగానే ఉడికిపోతాయి. ఇవి ఎండు అండి, పచ్చివి అవైలబుల్ ఉన్నప్పుడు మనం పచ్చి వాటితో కూడా ఈ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఆ నీళ్లతో సహా వేసేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. కొద్దిగా ఈ అలసందలకు మాత్రం రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 6-7 నిమిషాలు ఉడికించుకుంటే మనకు అలసందలు ఉడికిపోతాయి. మరీ పిసురు పిసురుగా ఏమి ఉడకాల్సిన అవసరం లేదు. చూద్దామండి, అలసందలు ఉడికిపోయి ఉంటాయి. ఇవి త్వరగా ఉడికిపోతాయండి, నేను అందుకే కుక్కర్లో పెట్టలేదు. చూడండి, మరీ మెత్తగా ఉన్నా కూడా బాగుండదండి. చూడండి, మళ్ళీ మనం ఆ వంకాయలతో పాటు కొద్దిగా ఉడికిస్తాం కదా, కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ నీళ్లతో కూడా మనం కర్రీ చేసేసుకోవాలి. ఇంకా ఆ అలసందుల్లోకి నేను ఈరోజు తెల్ల వంకాయలు వేసి చేస్తున్నానండి. ఇవి ఒక అర కేజీ వంకాయలు. మీరు ఏ కలర్లో ఉన్నవి వేసుకున్నా పర్వాలేదండి, తెల్ల వంకాయలు అయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటిని మనం ఉప్పు నీళ్ళల్లో ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని మట్టి కుండ పెట్టేశానండి. మీరు కావాలంటే గిన్నెలో అయినా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులో ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిందండి. ముందుగా ఇందులో అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర. పోపు దినుసులు వేగాయండి. ఇప్పుడు ఇందులో ఒక 6-7 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలను కూడా ఈ విధంగా ముక్కలు కట్ చేసి వేయాలి. ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. చూడండి, వంకాయలు నేను ఈ సైజులో ముక్కలు కట్ చేస్తానండి. ఇవి కూడా తీయలేదండి, కూరలో వీటితో పాటు వేస్తే కూడా బాగుంటుంది. చూడండి, ఈ సైజులో కట్ చేసేసాను. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ అవసరం లేదు, 1 టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా కూడా మనం చింతపండు పులుసు వేసి చేయించండి. నేను ఈసారి మీకు ఆ స్టైల్లో వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకే అండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేగింది. ఇప్పుడు ఇందులో ఈ వంకాయ ముక్కలు వేసేసుకుందాము. వంకాయ ముక్కలు మరీ సన్నగా కట్ చేసుకోకూడదండి. చూడండి, ఈ విధంగా ఉంటే బాగుంటుంది. తర్వాత వంకాయలు కూడా మనం ఈ ఉల్లిపాయలు ఇవన్నీ వేగిన తర్వాత చివరగా కట్ చేసుకోవాలి, లేకపోతే నల్లగా పోతాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా రాళ్ళుప్పు. మనం అలసందలు ఉడికించేటప్పుడు కూడా కొద్దిగా వేసాము, చూసి వేసుకోవాలి. ఇదంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాము. ఈ ఉప్పు పసుపు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఈ వంకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. వంకాయలు కూడా త్వరగా ఉడికిపోతాయండి మనకు. ఓకే అండి, ఇప్పుడు మనకు వంకాయలు ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ అన్నీ వేసుకుందాము. ఇప్పుడు ఇందులో 2 మీడియం సైజులో ఉన్న టమాటోల్ని మరీ చిన్నవిగా కాకుండా చూడండి ఈ సైజులో ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారం పొడి, మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము. 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు ఇందులో మనం అలసందలు ఉడికించుకున్నాం కదా, ఆ నీళ్లు కొద్దిగా వేసుకుందాము, స్పైసెస్ మాడకుండా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఈ టమాటోలు లైట్గా మగ్గనివ్వాలి, మరీ ఎక్కువ మ్యాష్ అవ్వాల్సిన అవసరం లేదండి.
ఓకే అండి, చూద్దాము. మూత పెట్టాల్సిన అవసరం లేదండి. మూత పెట్టామంటే మనకు ఆ వంకాయ ముక్కలు మెత్తగా అయిపోతాయి. చూడండి, ఇప్పుడు ఇది బాగా వేగింది. ఇప్పుడు ఇందులో అలసందలు వేసేసుకుందాము. ఈ అలసందలు మనం ఈ విధంగా డైరెక్ట్గా కూడా ఉడికించుకొని కూడా తినొచ్చండి, బాగుంటుంది. అలసందలు మనం చివరగా వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కదా. ఒకసారి అంతా కలుపుకొని అలసందలు వేసిన తర్వాత ఇంకొక నిమిషం ఇది ఫ్రై అవ్వనివ్వాలి. ఓకే అండి, చాలు. ఇప్పుడు మనకు ఇదంతా కూడా ఫ్రై అయింది. ఒకసారి కలిపేసేసుకుందాము. చాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసేసుకుందాము. ఈ కర్రీని మనం కొబ్బరి, గసగసాలు, అల్లం వెల్లుల్లి అవన్నీ మిక్సీ వేసుకొని కూడా అలా కూడా చేసుకోవచ్చండి. మరీ ఎక్కువ నీళ్ళు వద్దండి, ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఉప్పు తక్కువ ఉందండి, కొద్దిగా వేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనకు ఈ వంకాయ ముక్కలు కూడా మరీ పిసురు పిసురుగా అవ్వకూడదండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 4-5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఓకే అండి, చూద్దాము. మనకు కర్రీ రెడీ అయిపోయి ఉంటుంది. చూద్దామండి. చూడండి, మనకు వంకాయ ముక్కలు పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. మరీ మెత్తగా ఉంటే బాగుండదు, pulusu కూడా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే అండి. చూసారు కదా, వంకాయ అలసందల కర్రీ సూపర్గా ఉంటుందండి. ట్రెడిషనల్ రెసిపీ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెల్దీ కూడా. రాగి సంగట్లకు కూడా తిని చూడండి, సూపర్గా ఉంటుంది. అలాగే వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా బాగుంటుంది. తర్వాత రోటీ, నాన్, చపాతి, పుల్కాలో కూడా సూపర్గా ఉంటుందండి. కాబట్టి తప్పకుండా ఈ విధంగా మీరు వంకాయ అలసందల కూర ప్రిపేర్ చేసేసుకొని తిని చూసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.